మహాభారత యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. కానీ ఆ విజయం వెనుక ఒక రాజు జననం, ఒక యుగాంతం, ధర్మరక్షణకు జరిగిన మహత్తర త్యాగం ఉన్నాయి. శ్రీకృష్ణుడు భూలోకాన్ని వీడిన తరువాత ధర్మం నిలబడటం సాధ్యమా? పరమాత్మ అండ లేకుండా కలియుగ చీకటిని ఎవరు ఎదుర్కొంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కలియుగపు ఆరంభంలో దివ్య రక్షణలో జన్మించిన ఒక మహారాజు కథలో ఉంది. రండి, శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం నుండి ఆ మహత్తర చరిత్రను తెలుసుకుందాం. ఈ మహత్తర జ్ఞాన ప్రవాహంలో మునిగిపోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నైమిశారణ్యంలో సూత మహర్షి భాగవత ఆవిర్భావ రహస్యాన్ని వివరించిన పిమ్మట ఆ పవిత్ర గ్రంథం కలియుగంలో ధర్మరక్షణకు, మోక్ష మార్గానికి ఎలా ఆధారభూతమైందో వివరిస్తూ ఈ దివ్య చరిత్రను కొనసాగించారు. ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుని లీలా విశేషాలతో ముడిపడిన కథ. ఒక మహారాజు జననం, ఒక యుగాంతం, ధర్మరక్షణకు జరిగిన మహత్తర త్యాగం.
కురుక్షేత్ర మహాసంగ్రామం ముగసిన పిమ్మట అశ్వత్థామ తన తండ్రి ద్రోణాచార్యుని మరణానికి ప్రతీకారంగా నిద్రలో ఉన్న పాండవ శిబిరంలో ప్రవేశించాడు. పాండవులు అనుకుని పాపం ద్రౌపది యొక్క ఉపపుత్రులను, ఆ అమాయకుల శిరస్సులను ఖండించాడు. అతని పాపకర్మలు అంతటితో ఆగక పాండవ వంశానికి ఏకైక ఆశగా నిలిచిన అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలోని శిశువును అంతమొందించాలని భయంకరమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అస్త్రధాటికి లోకం కంపించింది. నిస్సహాయురాలైన ఉత్తర ప్రాణభయంతో శ్రీకృష్ణుని శరణు వేడింది. భక్తుల మొర ఆలకించిన శ్రీకృష్ణుడు వెంటనే తన దివ్యమైన సుదర్శన చక్రాన్ని ఉత్తర గర్భంలోకి పంపాడు. ఆ చక్రం బ్రహ్మాస్త్ర ప్రభావాన్ని అడ్డుకుని గర్భంలో ఉన్న శిశువును కాపాడింది. గర్భంలోనే పరమాత్మ తేజస్సును చూసి ఆ శిశువు పరీక్షించాడు కాబట్టే పరీక్షిత్ అనే పేరు వచ్చింది. సాక్షాత్ శ్రీకృష్ణునిచే గర్భంలోనే రక్షించబడిన మహనీయుడు పరీక్షిత్ తర్వాత కాలంలో ధర్మరక్షణకు నిలిచాడు. శ్రీకృష్ణుని దివ్య మార్గదర్శనంలో ధర్మరాజు సుదీర్ఘకాలం ధర్మబద్ధంగా, ప్రజారంజకంగా రాజ్యపాలన చేశారు. భూమిపై ధర్మం నిలిచింది, ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లారు. అయితే కాలచక్రం ఆగదు. శ్రీకృష్ణుడు తన అవతార లీలను పరిసమాప్తం చేయడానికి సమయం ఆసన్నమైంది. యాదవ వంశంలో కలహాలు రేగి వారు ఒకరినొకరు సంహరించుకోవడం ద్వారా కృష్ణుని లీలలు ముగిశాయి. చివరకు జర అనే వేటగాడు పొరపాటున సంధించిన బాణంతో శ్రీకృష్ణుడు తన భౌతిక దేహాన్ని త్యజించి స్వధామానికి చేరుకున్నారు. ఈ సంఘటనతో ద్వాపరయుగం ముగిసి లోకంపై కలియుగ ప్రభావం ప్రబలడం మొదలైంది.
శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వెళ్లగానే భూమిపై ధర్మ రక్షణ లేకుండా పోయింది. కలియుగ ప్రభావం మొదలై ధర్మం క్రమంగా క్షీణించడం ప్రారంభమైంది. ఇది గ్రహించిన పాండవులు తమ ఏకైక వారసుడైన పరీక్షిత్తుకు సర్వరాజ్యాధికారాలను అప్పగించి తాము మహాప్రస్థానం చేసి స్వర్గాన్ని చేరుకున్నారు. శ్రీకృష్ణునిచే రక్షించబడిన పరీక్షిత్తు మహారాజు సింహాసనాన్ని అధిష్ఠించి తన పూర్వీకుల వలె ధర్మబద్ధంగా, ప్రజారంజకంగా రాజ్యపాలన చేయడం ప్రారంభించారు. కలి ప్రభావం ప్రబలుతున్నప్పటికీ తన పాలనలో ధర్మాన్ని నిలబెట్టడానికి కృషి చేశారు. శ్రీకృష్ణుని నిర్యాణంతో కలియుగం ప్రారంభమైంది. ధర్మం బలహీనపడసాగింది. కాని పరీక్షిత్తు మహారాజు తన పాలనలో ధర్మాన్ని నిలబెట్టాలని సంకల్పించి దిగ్విజయ యాత్రకు బయలుదేరారు. తన శౌర్య పరాక్రమాలతో రాజులను జయించి ధర్మాన్ని సుస్థిరం చేయాలని నిశ్చయించారు. తన యాత్రలో పరీక్షిత్తుకు ఒక భయంకరమైన దృశ్యం ఎదురైంది. ఒక నీచుడు, శూద్ర వేషంలో ఉన్న కలిపురుషుడు ఒక కాళ్ళు తెగిన వృషభాన్ని, ఒక గోవును నిర్దయగా కొడుతూ ఉన్నాడు. ఆ వృషభం ధర్మదేవత స్వరూపం, గోవు భూదేవి స్వరూపం. ఈ అకృత్యాన్ని చూసి పరీక్షిత్తు మహారాజు ఆగ్రహావేశాలతో నిండిపోయారు. వెంటనే తన బాణాన్ని ఎక్కుపెట్టి ఆ నీచుడిని నీకు మరణదండన తప్పదు అని హెచ్చరించారు. భయపడిన కలిపురుషుడు పరీక్షిత్తు పాదాలపై పడి తనకు నివసించడానికి స్థలాన్ని కేటాయించమని వేడుకున్నాడు. పరీక్షిత్తు లోక కళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకొని కలిపురుషుడికి ఐదు స్థానాలను కేటాయించారు. జూదం, మద్యం, స్త్రీ, మాంసం మరియు బంగారం. ఈ స్థానాలలో మాత్రమే నివసించు, ఇతర ధర్మ ప్రదేశాలలో ప్రవేశించకు అని ఆజ్ఞాపించారు. ఈ విధంగా పరీక్షిత్తు మహారాజు ధర్మనిష్టకు, కలిపురుషుడిని కూడా అదుపు చేసిన శక్తికి ఇది నిదర్శనం. కలి ప్రవేశించిన ధర్మం పూర్తిగా అంతరించిపోకుండా మానవులు తమను తాము కాపాడుకోవడానికి పరీక్షిత్తు మహారాజు ఒక మార్గాన్ని చూపించారు. కాని కాలచక్రం ఆగదు. రాబోయే ఘట్టం పరీక్షిత్తు మహారాజు జీవితంలో ఒక పెనుమార్పును తీసుకురానుంది.
కలిని అదుపు చేసిన పరీక్షిత్తు మహారాజు కథ ధర్మం ఎప్పటికీ ఓడిపోదని నిరూపిస్తుంది. కానీ విధి ఎవరినీ వదలదు. ఒక చిన్న పొరపాటు ఒక మహారాజు జీవితాన్ని, కాలగమనాన్ని ఎలా మార్చిందో, ఆయన మోక్ష మార్గానికి ఎలా చేరుకున్నారో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తదుపరి దివ్య జ్ఞాన ప్రవాహాన్ని మిస్ అవ్వకండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.